నేను కీర్తి అనంతరాజు సార్, ఆదిత్యానంద్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను.
నమస్తే సార్.
ఇది ముందు మా బాబాయ్ గారికి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది సార్. దీని గురించి మాకు ఖమ్మం ప్రకాశ్రావు గారి ద్వారా తెలిసింది. అయితే మా బాబాయ్ గారికి 2 years నుండి డయాబెటీస్ ఉంది సార్. 250+ ఉండేది. తర్వాత వేరే డిజార్డర్స్ కూడా ఉన్నాయి బాడీలో, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. ఇలా లాస్ట్ 2 years 3 times కూడా ఐసీయూలో అడ్మిట్ అయ్యారు సార్. ఎప్పుడు పోయినా కూడా ఒక 50-60 thousand ఖర్చు అవడం, 3-4 days ఉండడం, మళ్ళీ రావడం. ఇలా చూసి నాకు చాలా బాధ కలిగింది. అసలు ఎట్లా అయినా హెల్త్ మనం ఇంప్రూవ్ చేస్తాం ఏంటి అని అనుకున్నాను సార్. అప్పుడు ప్రకాష్ రావు గారి ద్వారా మనకు ఈ ప్రోడక్ట్ రావడం జరిగింది సార్. ఆయన చాలా నమ్మకంతో, చాలా విశ్వాసంతో ఈ ప్రోడక్ట్ని తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత 10 to 12 days ఆయనకు రిజల్ట్ వచ్చింది సార్.
అమ్మ, అప్పుడే పెడుతున్నావా? ఇది తర్వాత పెడతాను, ఇప్పుడే కాదు.
ఆయనకు బాడీ నొప్పులు చాలా ఉండే సార్. డైలీ కానీ ఎవరైనా కాళ్ళు ఒత్తెట్టు పెడితేనే పడుకునేవారు, లేకుంటే పడుకోలేకపోతే చాలా బాడీ పెయిన్స్ ఉండేది. అయితే అది బాడీ పెయిన్స్ తగ్గాయని చెప్పి నాకు 10 days తర్వాత ఫోన్ చేశారు సార్ నాకు. తర్వాత ఒక 15 days తర్వాత ఫోన్ చేసి నాకు లేచి నేను నడవగలుగుతున్నాను, ఇంతకుముందు ఒక ఇంటికి బయటికి వెళ్ళిపోయి లేకపోయేవారు సార్ ఆయన. ఇప్పుడు ఆయన 3 kilometers నడిచి వస్తున్నాను. ఇప్పుడు నేను 9:30కి ఈ మార్నింగ్ బయలుదేరాను, ఇప్పుడు 12:30 దాకా అన్ని పనులు చేసుకుని నడుచుకుంటే వస్తున్నానని చెప్పి చెప్పారు సార్. నాకు చాలా వండర్ఫుల్ అయిపోయింది sir. Last 4-5 days back phone చేసి నాకు ఇప్పుడు జాయింట్ పెయిన్స్ కూడా తగ్గాయని చెప్పారు సార్. ఆయన 40 రోజుల నుండి మాత్రం ఈ ప్రొడక్ట్ వాడుతున్నారు సార్. కానీ అద్భుతమైన రిజల్ట్ సార్. ఆయన అంటే మనిషి మంచంలో నుండి స్టేజ్కి వెళ్ళే అతన్ని తీసి నడిపించి యాక్టివ్ చేస్తున్నాం సార్. అతను ఆధ్యాత్మిక సంస్థతో అతను అనుబంధంతో ఉన్నారు. ఆయన చాలా సేవ చేసేవారు. ఆయన సేవకు ఎలా ముందుకు వెళ్తారు, ఇంకా సేవలు చేయలేకపోతున్నారు, బాడీ ఎంత సపోర్ట్ ఇవ్వట్లేదని అనుకున్నాము. ఆ టైంలో చాలా అద్భుతంగా ఇది మిరాక్యులస్ ప్రొడక్ట్ అనే చెప్పాలి సార్. చాలా మిరాక్యులస్ గా పనిచేసింది. అదే విధంగా నాకు ఒక న్యాచురోపతి డాక్టర్ ఉన్నారు సార్, తెలిసిన ఆయన. ఆయన కూడా నేను ఇది ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దీని కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకొని కొద్దిగా స్టడీ చేసి ఉన్నారు కాబట్టి ఇది చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అండి, ఎవరికైనా కానీ మనం అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వచ్చు అని చెప్పి ఆయన కూడా ఒక 4-5 పేషెంట్స్కి ఆయన ఇచ్చారు. స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సెకండ్ డే థర్డ్ డే, అసలు 2 years నుండి లేచి నడవలేకుండా ఉన్న వాళ్ళకి సెకండ్ డే థర్డ్ డేకి ఇది రిజల్ట్ పనిచేసింది అని చెప్పి ఆయన చెప్పారు సార్. ఇంకా నేను కూడా ఈ ప్రొడక్ట్ వాడుతున్నాను సార్ ఇంట్లో నా గురించి కూడాను. నాకు కూడా డయాబెటీస్ ఉండింది సార్ నాకు 2 years నుండి. ఇప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను సార్. నా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా 6:30 7కి డౌన్ అయిపోయేది, అంత యాక్టివ్ లేకుండా ఉండేవాడిని. ఇప్పుడు నేను 9:30 10:30 వరకు కూడా CURE CELL గురించి వేరే వాళ్ళ ఫ్రెండ్స్కి వెళ్ళి చెప్పడం, ఇంట్లో వేరే పనులు చేసుకోవడం కూడా జరుగుతుంది. చాలా యాక్టివ్గా ఉన్నాను సార్. నా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా రైజ్ అయ్యాయి. నా ఫేస్ లో కూడా గ్లో వచ్చింది సార్. ఇంతకుముందు ముడతలు పడుతట్టు ఉండేది సార్ మొత్తం అంతా. ఇప్పుడంతా ఫేస్ కూడా నాది చాలా యాక్టివ్గా అయిపోయింది, గ్లో వచ్చింది. అంటే అందరూ చెప్తున్నారు గ్లో వచ్చిందని, నేను పర్సనల్గా నేను కూడా చూసి నాకు కూడా గ్లో వచ్చిందని తెలుస్తుంది సార్. ఇది ఒక యాంటీ ఏజింగ్ ప్రొడక్ట్ కూడా నేను భావిస్తున్నాను. I'm feeling that I have moved 10 years back of my life sir. 10 సంవత్సరాలు నేను వెనక్కి వెళ్ళాను అనే భావన నాకు దీంట్లో కలుగుతుంది సార్. చాలా చాలా మంచి ప్రొడక్ట్ సార్ ఇది. మనకు సౌత్ ఇండియాకు పరిచయం చేసిన మన లయన్ ప్రసాద్ గారికి కోటి కోటి వందనాలు సార్. ఆయన ఇంకా ఎంతో అద్భుతాలు ఇంకా ముందు జర్నీలో జరుగుతాయి సార్. అందరికీ కూడా, ప్రతి ఇంటికి కూడా ఈ ప్రొడక్ట్ వెళ్ళే రోజు కంపల్సరీ మనకు కనపడుతుంది సార్. ఆయన.